విద్యార్థిని విద్యార్థులకు మరియు 8th to 10th class చదువుకునేటువంటి విద్యార్థులకు మరియు TET DSC రాసేటువంటి అభ్యర్థులకు మరియు తప్పకుండా ఈ వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి తప్పకుండా కామెంట్ పెట్టండి. వీలైతే నలుగురికి షేర్ చేయండి. 8 నుండి 10వ తరగతి చదువుకునే విద్యార్థులకు కూడా మరి ఈ గ్రామరుపై పట్టు ఉండాలంటే తప్పకుండా ఈ వీడియోని చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మూడవ సంధి చూసినట్లయితే యణాదేశ సంధి. యణాదేశ సంధి సూత్రము ఏ విధంగా ఉంటుందంటే ఈ, ఈ, ఉ, ఊ, రు అక్షరాలతో ముగిసే పదానికి ఈ, ఈ, ఉ, ఊ, రు అక్షరాలతో ముగిసే పదానికి అ, ఆ, ఏ, ఏ, I, O, ఓ, ఔ, ఔ అక్షరాలతో మొదలయ్యే పదం కలిసినప్పుడు, ఇలాంటి పదాలు కలిసినప్పుడు ఈ, ఈ, ఉ, ఊ, రు అక్షరాలతో ముగిసే పదానికి అ, ఆ, ఏ, ఏ, I, O, ఓ, ఔ అక్షరాలతో మొదలయ్యే పదం కలిసినప్పుడు ఇక్కడ ఈ, ఊ, రు, ఈ ఊరులుగా, ఈ ఊరులు అక్షరాలుగా ఉన్నప్పుడు ఇవి ఏ విధంగా మారుతాయి అంటే య, వ, ర, య, వ, రగా మారడం జరుగుతుంది. కాబట్టి దీనిని యణాదేశ సంధి అని అంటారు. దీనిని ఏమంటారు? యణాదేశ సంధి అని అంటారు. ఈ, ఈ, ఉ, రు అక్షరాలతో ముగిసే పదానికి ఆ, ఆ, ఏ, ఏ, I, O, ఓ, ఔ అక్షరాలతో మొదలయ్యే పదం కలిసినప్పుడు ఏమవుతుంది అంటే యా, వ, రాగా మారుతుంది. దీనిని యణాదేశ సంధి అని అంటారు. దీనికి ఉదాహరణలు చూసినట్లయితే దీనికి ఉదాహరణలు ఏ విధంగా ఉంటుంది అంటే ఒక్కొక్క